ఇగో తక్కువ రేటు, తక్కువ రేటు అని బీహార్ వాళ్ళు చేసిన పని ఇగో చూడండి. మంచి జాన్సన్ కంపెనీ టైల్స్ వేసేవానికి 2 రూపాయలు ఎక్కువ నీకు ఆలోచిస్తారు. ఇగో ఇట్లా వెయ్యిలు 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 పెట్టి టైల్ తెస్తారు. ఇగో ఇట్లా లుక్సాన్ అవుతుంది. ఏంటంటే బీహార్ వాళ్ళు తక్కువ రేటుకి ఇగో జాన్సన్ కంపెనీ 100 రూపాయల స్క్వేర్ ఫీట్ పెట్టి తెచ్చుకుర్రు. ఒక 5 రూపీస్ వేసే వాళ్ళకి ఎక్కువ ఇవ్వమంటే ఆలోచిస్తారు. బీహార్ వాళ్ళు తక్కువ చేస్తుర్రు, బీహార్ వాళ్ళు తక్కువ చేస్తుర్రు అని. ఇదిగో పలగొడుతున్నాం. ఇప్పుడు ఏం లాభం చెప్పు? 10 రూపాయలు చూసుకుంటే 1,00,000 రూపాయలు లాస్ ఇటు కూడా. ఇక ఇట్లుంటాయి బీహార్ వాళ్ళ పనులు. ఎందుకంటే తెలుగు వాళ్ళు రేట్ ఎక్కువ చెప్తారంటారు, బీహార్ వాళ్ళు తక్కువ, వాళ్ళకి ఎందుకో పడది మీకెందుకో పడుతుంది అని అంటారు. చూడండి వాళ్ళకి పడే సంగతి ఇగో ఇట్లుంటుంది. వేసినే తీసి పడేస్తున్నాం, ఏం చేస్తాం ఇక? ఇట్లుంటాయి బీహార్ వాళ్ళు అంటే ఇటు ఇట్లుంటుంది వర్క్. కరెక్ట్ వర్క్ చేసిన వానికి పైసలు ఇయ్యరు, ఖరాబ్ చేసిన అయితే పైసలు ఇస్తారు. వాళ్ళు స్టార్ట్ చేస్తాడు, అడ్వాన్స్ తీసుకుంటాడు, వెళ్ళిపోతాడు, ఫోన్ ఎత్తాడు. చూడండి ఓనర్స్ కూడా ఉన్నారు, వాళ్ళకేం తెలుసు, మేస్త్రి అని నమ్ముతారు వాళ్ళు అంతే. వాళ్ళు ఏం చేస్తారు? ఇంత పెద్ద టైల్స్ తీసుకొని వచ్చి ఖరాబ్ చేసుకుంది, ఏం లాభం చెప్పండి? ఇట్లుంటాయి బీహార్ వాళ్ళ పనులు అంటే ఇట్లుంటాయి, ఈ రకంగా ఉంటాయి.